వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశం శనివారం రోజున వేములవాడ పట్టణంలోని మల్లారం రోడ్డులో గల రాజాశ్రీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని చందుర్తి జడ్పీటీసీ నాగం కుమార్, చందుర్తి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామిలు తెలిపారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలో వారు మాట్లాడుతూ.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
పార్లమెంట్ ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రేపటి రోజున అనగా శనివారం ఇరవై తారీఖు రోజు వేములవాడ పట్టణంలో గల రాజశ్రీ ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఉదయం పది గంటలకు ఉన్నది. కాబట్టి చందుర్తి మండలం మరియు వేములవాడ నియోజక నియోజకవర్గం మొత్తం నుండి అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
రానున్న పార్లమెంటు ఎలక్షన్లో గెలిపే ధ్యేయంగా రేపు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశాన్ని పెద్దలు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రభుత్వ విప్ ఆది సినన్న గారు, అదేవిధంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా ఈ యొక్క రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఎవరికైతే టికెట్ ఇస్తే వారిని ఖచ్చితంగా గెలిపే ధ్యేయంగా అందరూ కూడా కృషి చేయాలని రేపు జరగబోయే మీటింగ్ను చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల నుంచి ప్రతి బూత్ నుంచి పది మందికి తగ్గకుండా వచ్చి ఆ యొక్క పార్లమెంట్ స్థాయి మీటింగ్ను విజయవంతం చేయాల్సిందిగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము పిలుపునిస్తూ, అన్ని శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు మహిళా సంఘ మహిళా నాయకత్వం కావచ్చు, యువ నాయకత్వం కావచ్చు, అదేవిధంగా ఏదైతే కిసాన్ సెల్ అన్ని శాఖలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా రేపు జరగబోయే మీటింగ్ను విజయవంతం చేసి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో చందుర్తిలో అత్యధిక మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి వైపు తీసుకువచ్చే విధంగా కృషి చేయాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమంలో జెడ్పీటీ సభ్యులు, అదేవిధంగా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా ఈ మండల కేంద్రం నుంచి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీని మొన్న ఏ విధంగా అయితే ఎమ్మెల్యే గారికి మనం మెజార్టీ ఇచ్చినామో దానికి తగ్గకుండా ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈ యొక్క ప్రాంతం నుండి అభివృద్ధి కార్యక్రమంలో పాలుపంచుకోవడం కోసం మనం ఈ ప్రాంతంలో ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిని గెలిపే విధంగా పనిచేయాలని చందుర్తి మండల పక్షాన మరోసారి కోరుతూ, రేపు ఉదయం పది గంటలకు రాజశ్రీ ఫంక్షన్ హాల్లోని సన్నాహక సమావేశానికి అందరూ తరలి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.